ఇవన్నీ మజ్జిగ గారెలు.
నమస్తే అండి, నేను మీ భవాని. రేపు లంబసింగుని araku వెళ్తున్నామండి. అందుకని మా అక్క చూడండి గారెల పప్పు ఎంత బాగా రుబ్బుతుందో, మజ్జిగ గారెలకి అనమాట అండి ఇవి. ఆల్రెడీ పప్పు రుబ్బడం అయిపోయిందండి, ఇంక గారెలు వేయడం ఒకటే ఉంది. మా అక్క చిరునవ్వు చూడండి. చూడండి గారెలకి పిండి కలుపుతుంది, సాల్ట్ వేసి ఆయిల్ మరుగుతుంది.
తీసేసుకుంటాం వినమన్నారు. ఒక కేజీ మనకు అప్పచెప్తారు, కేజీ పెనం అది.
చూడే అరే
మరి చిన్న
ఏమక్క నాకు తెలియదు అసలు, లేదంటే చాలా చిన్న చిన్న సామాన్లన్నీ అలా ఇచ్చేసి ఒకసారి ఒక గిన్నె కింద పెట్టుకుంటే అదే ఓ ఇచ్చుకుంటే సరిపోనే.
అవును. తెలియక మేము యాభై
పంపించు ములక్కాళ్ళు ఉన్నాయి అనేసి అంటారు. నేను ఏమైనా
ఇంకా కాలేదు. ఇలా కన్నం పెడితే బాగా పీల్చుతాయని.
మజ్జిగ వాళ్ళు చేయడంలో స్పెషలిస్ట్ అనమాట. ఆపరేషన్ చేయడంలో డైరెక్టర్ డాక్టర్ గారు ఎలా అంటామో అలాగే మజ్జిగ గారెలు చేయడంలో స్పెషలిస్ట్ అనమాట. అలా ఒక రెండు వాయిలు పుల్లవళ్ళి అలా పట్టుకుపోయాడని బంగారం అదిని పట్టు పుల్లవళ్ళే ఒక గట్టు బాగా చేయరు.
ఆహా, పుల్లవాళ్ళు పట్టుకుపోయాడంటే ఇంకెలా చెప్పుకుంటాం. బాగా
అలా వేయడం తీసే
ఉంటాయి.
రౌండ్గా రావాలి వెడల్పు గారిని. వాళ్ళకి ఇంకా అలా అలవాటు అయిపోద్ది అక్క.
అలవాటు అయిపోయింది.
ఆల్రెడీ లోపల మజ్జిగ గారెలు రెడీ అవుతున్నాయండి. ఇక్కడేమో చపాతీకి ప్రిపేర్ చేస్తున్నామండి. చూడండి మా బుజ్జి ఏమో చపాతీ చేస్తుంది, నేనేమో చిన్న చిన్న బాల్ కింద చేస్తున్నాము. మా వినీల వీడియో తీసేస్తుంది. మాకు చాలా సరదాగా ఉందండి, ఎందుకంటే మా ఫ్యామిలీతో కదండి ఇరవై రెండు మంది వెళ్తున్నామండి. చాలా సరదా సరదాగా ఉంటుంది అనమాట అండి. గారెలు చేయడం పూర్తి అయిపోయిందండి. ఇవ్వండి మజ్జిగలో వేసేస్తున్నారండి.
ఏ ఎంత బాగా పొంగుతున్నాయి, ఎక్సలెంట్ చేసింది అక్క.
అమ్మాయి బాగా చేసింది చక్కగా నిలబెట్టుతుంది.
ఆ, మా అమ్మ నన్ను మొన్న తిట్టేసింది పూరి.
ఏండి ఈ వినీల పూరీలు చేస్తుంది అనుకుంటున్నారా మీరు? ఇవి పూరీలు కాదండి, ఇవి చపాతీలు. చూడండి, అంటే ఏంటంటే మనం ఏ ఊరైనా వెళ్ళినప్పుడు ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే ఇవి వారం పది రోజుల వరకు కూడా నిలవ ఉంటాయి అనమాట అండి, అస్సలు పాడవ్వు అనమాట అండి.
పాడవవు.
అందుకని డీప్ ఫ్రై చేస్తున్నామండి. ఇది పూరి అని మాత్రం అనుకోకండి, చపాతీ అండి. చూడండి చక్కగా స్మైల్.
స్మైల్ అండ్ కేనా యూని నైట్ డ్రెస్ వేసుకోలేదేమో అనుకుంటాను.
వచ్చిన కాలేజీ నుంచి వచ్చిన వెంటనే అమ్మమ్మకి సాయం చేసేస్తుంది అనుకుంటారు. ఏముంది ఇందులో?
ఏమనుకుంటా.
తినడానికి కూడా అండి మనకు కూర ఉండాలన్నా గొడవ ఉండదండి. అంటే కాలీఫ్లవర్ పచ్చడి పట్టుకెళ్తాను కానీ ఉట్టినే తినేనా కూడా బాగుంటాయి.
ఏ నా పచ్చడి తెలుసా, మా ఫ్రెండ్స్ కోసం చేశాను కష్టపడి ఆ పచ్చడి.
బంగాళదుంప కుర్మా చేయమంటావు లేతే?
ఆ ఎదవలకి చెప్పను కూడా చెప్పలేదు నేనే చేశానని. నేను చేశానని
వీడియోలో చూస్తారులే వాళ్ళు కూడా నువ్వు చేసావని.
మా అమ్మ చేసిందని పొగిడేశారు.
ఎలాగో ఇంకోటి కావాలి.
కానీ నా మీద బాగా వినేలా చెప్తుంది చక్కగానే.
ఇందులో వేసేద్దామా?
అమ్మమ్మ దగ్గరుండి నేర్పేసినట్టుంది దీనికి వంటలు.
అంత లేదు, మా అమ్మ
అలా అమ్మ నేర్పుద్దే.
ఆ అమ్మాయి నేర్పుద్దా?
నేనైతే పని చెప్పనా ప్రాణం వస్తుంది కానీ అడది వెళ్తే మరి సునీల్ చెప్తుంది, ఆ పని చేయమ్మా ఈ పని చేయమ్మా.
చేపల పులుసు చేపిస్తుంది.